చిత్రమూలం, చిట్లమాల కాదు, చిత్రమూలం. చిత్రమూలం అంటే చాలా చిత్రంగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మనం మనం ట్రై చేయకూడదు, కానీ మనం చాలా సున్నితం అయిపోయాం. పూర్వం వాళ్ళు చాలా మొరటుగా ఉండేవారు, చాలా స్కిన్ చాలా హార్డ్గా ఉండేది. అంటే ఎక్కువ వ్యవసాయం పనిలో ఉన్న వాళ్ళకే స్కిన్ చాలా హార్డ్గా, అరికాల పాదాల్లో స్కిన్ చాలా హార్డ్గా ఉండేది, అరిచేతిలో స్కిన్ హార్డ్గా ఉండేది. ఆడవాళ్ళు ఎక్కువ పనులు తోమడం అవి చేయడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం స్కిన్ హార్డ్గా ఉండేది. వాళ్ళు చేసుకునేవారు. ఎలా తెలుసండి, మోకాలు నొప్పి వస్తుంది అనుకోండి, మోకాలు నొప్పి వస్తే ఈ వేరు నూరి, వేళ్ళు చక్కగా నూరి ఇంత ముద్ద అరికాళ్ళు పెట్టేవారు, గోరింటాకు పెట్టినట్టు పెడితే మోకాలు నొప్పి తగ్గిపోయేది. కానీ కింద తొక్కు ఊడిపోయేది, కింద తొక్క ఊడిపోయేది, పొక్కిపోద్ది అనమాట. కానీ ఆ పెట్టడం వల్ల మోకాలు నొప్పి తగ్గిపోయేది. ఆ పొక్కింది ఏముంది, అవేం పెద్ద మా వాళ్ళకి పై పో పొర పోయినా నష్టం ఏం లేదు, పెద్ద ఇబ్బంది లేదు. పుండు పడేది కాదు, పొర ఉడుతుంది ఊడేది అనమాట. అదే తర్వాత మానిపోయేది వాళ్ళకి. ఇంకా మోకాళ్ళకి ఇంకేం మందు వేసుకునేవారు కాదు. ఇప్పుడు మనం వేసామనుకోండి, మోకాళ్ళ కాదు కదా, ఆ పెట్టిన చోట పుండు పోయి చచ్చిపోతాం ఇంకా. అలా వాడడానికి పనిచేయదు. చిత్రమూలం అంటే ఏదో మూలన వెళితే చిత్రంగా తగ్గిపోద్ది అనమాట. అలాగా చిత్రమూలం వాడేవారు. కానీ చిత్రమూలంతో చరకుడాలు చెప్పిన ఫార్ములాలు అంటే చిత్రకవటి, చిత్రకవటి అని ఆయుర్వేదంలో మందులు చెప్పాను కదా, ఇమ్కామ్స్ లాంటి కంపెనీలు చేస్తారు. ఈ దీని వేలతో కొన్ని ఇంగ్రీడియంట్స్ చేస్తారు చిత్రమూ చిత్రకవటి. అవి డైజెషన్ అంటే అలాంటప్పుడు వాడతారు మామూలుగా. మామూలుగా మనం కూడా చిత్రమూలం ఎలా వాడచ్చు అంటే, చిత్రమూలం వేళ్ళు, చిత్రమూలం వేళ్ళు ఎండివి పొడిగొట్టి ఒక ఇరవై గ్రాములు చిత్రమూలం వేళ్ళు పొడి, యాభై గ్రాములు అతిమధురం పొడి, ఒక ముప్పై గ్రాములు తులసి పొడి, ఇవి మెత్తగా నూరి మెత్తగా నూరి మాత్రలు చేసుకొని ఉంచుకొని, గ్యాస్ట్రిక్ గ్యాస్ ఫామ్ అయినప్పుడు, అరుగుదల సరిగ్గా లేనప్పుడు ఇవి వేసుకుంటే రెండు మాత్రలు వేస్తే డైజెషన్ అయిపోద్ది అనమాట. మరి క్రానిక్ అనుకోండి ఒక నాలుగైదు రోజులు వారం రోజులు వేసుకోవచ్చు. అలాగా చిత్రమూలం మనం చిత్ర చిత్రకబట్టి ఇది వేసుకోవచ్చు, లేదా చేసుకోవచ్చు ఇలా ఇంట్లో. అతి మధురం ముప్పై గ్రాములు తులసి పొడి, వాళ్ళ వంద గ్రాములు hundred percent, fifty percent, twenty percent, thirty percent అది లెక్క అనమాట.
అతిమధురం యాభై గ్రాములు.
ఆ పొడి మెత్తగా మూడు పొడులు కలిపేసి కొంచెం వాటర్ వేసి చేయొచ్చు, లేదా బెల్లం వేసి మాత్ర చేసుకోవచ్చు. బెల్లం పొడి వేసి మాత్రలు చేసి అని పెట్టుకోవచ్చు. అనుపానం ఎందుకంటే అది ఎక్కడ పనిచేయాలో అక్కడ పనిచేయడం కోసం. వేడి పాలు లేని నీళ్ళతో వేసుకుంటా అంటే ఏమవుద్ది, అది వెళ్ళి ఇంకో చోట ఎక్కడ కొట్టేద్ది. వాళ్ళు ఒక అనుపానం చెప్పారంటే దాని పెన వెనక ఎంతో సైన్స్ ఉంటుంది. అది మనకు అందుబాటులో. మనం ఇప్పుడు ఉన్న ల్యాబులు మిషన్లు కనిపెట్టే కనిపెట్టలేము. మన ఋషులు కనిపెట్టిన శాస్త్రాన్ని డీకోడ్ చేయడానికి ఇప్పుడు ఎంత పెద్ద సైన్స్, ఎంత అడ్వాన్స్ సైన్స్, ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఏమీ దాన్ని డీకోడ్ చేయలేవు. చేయలేవు కాబట్టి ఏమీ లేదంటారు. వాళ్ళు చేయలేరు కాబట్టి ఇందులో ఏం లేదంటారు. అది చేసే మిషన్ కనిపెట్టి ముందు నువ్వు అప్పుడు కనిపెట్టి రా మాట్లాడు. నువ్వు <laughs> నువ్వు ఓన్లీ ఫిజికల్ బాడీని బట్టి వరకే నువ్వు చే ఎనాలిసిస్ చేస్తే ఎలాగా? యాస్ట్రల్ బాడీ ఎనాలిసిస్ చేసే మిషన్, యాస్ట్రల్ ఎనాటమీ కనిపెట్టి, యాస్ట్రల్ యాస్ట్రల్ ఫిజియాలజీ మీద పనిచేసే ఎక్విప్మెంట్ కనిపెట్టు, అప్పుడు మాట్లాడు. నువ్వు ఫిజికల్ ఎనాటమీ మీద, ఫిజికల్ ఫిజియాలజీ మీద కనిపె టెస్టులు చేసి, ల్యాబ్ టెస్టులు చేసి ఉందా లేదని చెప్పడం కాదు. సో ఇవన్నీ హయ్యర్ ప్లేన్స్లో పనిచేస్తాయి. సో అక్కడ దాకా పనిచేస్తున్నాయంటే నువ్వు ఆ మిషన్ కనిపెట్టి, ఆ స్కాన్లు కనిపెట్టి అప్పుడు చెప్పు అవునో కాదో అబద్ధం. రాసిన వాళ్ళు ఏం వేరే వాళ్ళు కాదు. అది ఏంటంటే అలాగా అనుపానం ఇచ్చారంటే అది ఆ అనుపానం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఉప్పులు ఎన్ని రకాలండి? ఉప్పులు ఎన్ని రకాలు?
రెండు రకాలు.
నాలుగు, రెండు, ఒకటి.
Iodized salt, non iodized salt, natural salt.
Iodise salt, non iodise salt తెలుసండి ఆవిడకి. సాల్ట్ గుండా, సాల్ట్ దొడ్డ సాల్ట్, కళ్ళు. పంచలవణాలని, పంచలవణాలు పంచేంద్రియాలలాగా పంచలవణాలు, పంచలవణాలని ఐదు ఉంటాయి, ఐదు రకాల ఉప్పులు ఉంటాయి. ఓకే. సముద్ర లవణం అంటే ఏంటి? సముద్ర లవణం అంటే మన సాల్ట్, మన కల్లుప్పు. కల్లుప్పుని సముద్ర లవణం అంటే సముద్రం నుంచి వస్తుంది సముద్ర లవణం. సైంధవ లవణం అంటే ఏంటి? హిమాలయాలు, కాశ్మీర్లో సింధు నది ప్రవహించే కొండలని ఉప్పు కొండలు, అవన్నీ సైంధవ లవణం. ఆ కొండలన్నీ ఉప్పు కొండలు అన్నమాట. ఆ వాటరే, ఆ రివరే సింధు రివర్ అన్నమాట, నది. అందుకు సైంధవ లవణం హిమాలయాల్లో దొరుకుతుంది. సముద్ర లవణం మనం మూడు పక్కల దొరుకుతుంది. భారతదేశం మూడు పక్కల ఉప్పు పండిస్తాం మనం. అలాగే ఇగో సైంధవ లవణం, ఇది ఇది పింక్ కలర్లో ఉంటుంది. పింక్, ఇది అసలు కలర్, ఒరిజినల్ కలర్ ఇది, ఈ పింక్ అనమాట. ఇవన్నీ పింక్గా ఉన్నాయన్నీ ఒరిజినల్ కలర్. ఇవన్నీ ఇది కూడా అదే కానీ హిమాలయన్ పింక్ సాల్ట్ అంటారు. ఇలా ఉంటుంది ఈ పింకుని అది షేడ్ కలిసింది. ఇది మన ఉప్పు సముద్ర లవణం. మన ఉప్పు ఇళ్ళలో కొండలో దాచుకునే వాళ్ళం. కొండలో ఒక సంవత్సరం సరిపడా ఒకసారి కొనుక్కుని కొండలో పెట్టుకునే వాళ్ళం. జాగ్రత్త తెచ్చి మనం ఏ రోజుకి ఆ రోజు వారానికి ఒకసారి తీసి వాడుకునేవాళ్ళం. వర్షాకాలం అయితే ఒకసారి కొండంతా నీరైపోయేది, అందులో దేవుకునే వాళ్ళం. <laughs> ఏమైనా దానికి గాలి తగిలితే కొండ నీరైపోయేది, ఉప్పు నీరైపోయేది.
ఇప్పుడు ఉప్పు నీరు అవ్వదు. ఇప్పుడు మీరు కొన్న ప్యాకెట్లు వర్షంలో పెట్టిన నీరు అవ్వవు, అవ్వదు. ఇది సముద్ర లవణం అంటే మన ఉప్పు, ఇది సైంధవ లవణం హిమాలయన్ సాల్ట్. అలాగే కాచ లవణం, విడాలవణం, సవచ్చ లవణం, ఇవి కూడా వేరు వేరు సాల్ట్లు. కొన్ని ప్రాసెస్ చేస్తారు, కొన్ని కొన్ని దొరుకుతాయి కూడా. అదే బ్లాక్ సాల్ట్ అన్నా ఏదన్నా ఒకటే. మామూలుగా ఒరిజినల్గా సముద్ర లవణం, సముద్రం ఉప్పులో డెబ్బై రెండు రకాల మినరల్స్ ఎలిమెంట్స్ ఉంటాయి, విత్ అయోడిన్ కూడా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మన భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పండే ఉప్పులో అయోడిన్ ఉండదు. అందుకని అయోడిన్ కలిపి అమ్మాలని ఒక రూల్ పెట్టి మొత్తం ఇండియా అంతా కలిపి అమ్మేస్తారు అనుకోండి, వేరే విషయం. ఉప్పుని నాలుగు వందల డిగ్రీలు వేడి చేస్తారు, అది ఇంకెప్పటికీ వెట్ అవ్వదు. దాంట్లో సింథటిక్ మాలిక్యూల్ కలిపేసి అమ్మేస్తారు. ఆ అయోడిన్ ఏమవుద్ది, వాటర్లో కానీ డైల్యూట్ అవ్వదు, బాడీలో డైల్యూట్ అవ్వదు, ఆర్గాన్ అవన్నీ మన ఆర్గాన్స్లో డిపాజిట్ అయిపోయి థైరాయిడ్ జబ్బు రావడానికి కారణం, ప్రధాన కారణం అదే మరి.